పాత్రికేయ మిత్రులకు, రాజకీయ ప్రముఖులకు, వెనకాలన్న ఫ్రెండ్స్ ప్లీజ్ కొంచెం ముందుకు వచ్చి కూర్చోండి. ఇక్కడ రండి ప్లీజ్. మిత్రుడు S Srinivas sir, principal, Sri Chaitanya degree college, Karimnagar వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
హరికృష్ణ. ప్రభంజనానికి విచ్చేసినటువంటి ఆత్మీయులు, పట్టభద్రులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, శ్రేయోభిలాషులు అందరికీ మరొకసారి వేదిక తరఫున ఘన స్వాగతం తెలుపుతూ, నిజానికి అతన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది సంథింగ్ is wrong అని.
పబ్లిష్ లేదా?
ఇంతమందిని చూడగానే ఒక తేజస్సు అతని ముఖంలో తొణికిసలాడుతుంది నిజానికి. కానీ ఈ రోజు మనకు కనిపించట్లేదు అంటే గత 4-5 రోజులుగా ఆయన తీవ్రమైనటువంటి వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు. కానీ ఇది చాలా ముందే ఫిక్స్ అయినటువంటి, షెడ్యూల్ అయినటువంటి ప్రోగ్రామ్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే దాన్ని మనం ఖచ్చితంగా అనుకున్న ప్రకారం చేయాలి. I invite Sridhar Rao గారు, జిల్లా BC youth president secretary, to speak on the five.
Publish. Public లేకపోతే ఇంకోటి ఏదో ఉంటుంది. ఇది ఇది అయిందా?
ఏంటి లైవ్
షెడ్యూల్లో ఉన్నాయి, క్రియేట్ న్యూ షెడ్యూల్ పెట్టాలి. టైటిల్ పెట్టాలి.
ఇవన్నీ పెట్టినా కదా అప్పుడే.
షెడ్యూల్లో లేదు, నీకు సేవ్ చేయాలంటే.
సో మిత్రులందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, మనము వీలైనంత త్వరగా కార్యక్రమాన్ని ముగించేసేటువంటి సదుద్దేశంతో
చూద్దాం.
వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు ఎవరు కూడా మాట్లాడదలుచుకుంటే స్వచ్ఛందంగా ఒక 2 నిమిషాలు మాట్లాడవచ్చు, లేదా నేను ఒక ఇద్దరు ముగ్గురికి మనము తక్కువ సమయంలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మిత్రుడు మధ్యలో కొన్ని కుర్చీలు ఖాళీగా ఉంటే వెనక కూర్చున్న మిత్రులు కొంచెం ముందుకు వస్తే సభా ప్రాంగణం బాగుంటుంది చూడడానికి, మీరు కూడా కొంచెం దగ్గరగా ఉన్నట్టుగా ఉంటుంది. ఆ మిత్రుడు లెఫ్ట్ సైడ్ ఇటు సైడ్ ఉన్న వాళ్ళు comrades please please come forward. Youth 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 comrades please. Yeah, you too. ఇంకా ఇంకా ముందుకు రావచ్చు, ఇక్కడ కుర్చీలు చాలా ఖాళీ ఉన్నాయి, ఇంకా ముందుకు రావచ్చు. Please, thank you for your cooperation. Yeah, ఇప్పుడు ఈ ప్రాంగణం కొంచెం వెనుదలంగా కనిపిస్తుంది. Thank you, thank you. So మొదటి నుంచి కూడా మనకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి సంఘము మొత్తము ఆశావాహులు లేదా పోటీదారులు ఇప్పటివరకు బయటకు వచ్చిన వాళ్ళలో ప్రతిసారి ఒకే రకమైనటువంటి వర్గం నుంచి వస్తున్నారు. కాబట్టి ఈసారి బీసీ బిడ్డగా మన బీసీ బిడ్డకు మద్దతు తెలుపుదాం, మన బీసీ బిడ్డను గెలిపించుకోవాలనే సదుద్దేశంతో ఆది నుంచి కూడా మనం వెన్నంటి ఉన్నటువంటి సంఘం బీసీ సంఘం. బీసీ సంఘం నుంచి మనకు మద్దతు తెలపడానికి వచ్చినటువంటి తాళ్లపల్లి మనోజ్ గారిని కార్యక్రమం ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా.
పెద్దపల్లి జిల్లా ప్రసన్న హరికృష్ణ దళం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన గ్రాడ్యుయేట్స్కి, విద్యావేత్తలకి, యువకులకి, ప్రతి ఒక్కరికి, పాత్రికా మిత్రులకి, స్టేజ్ పైన ఉన్న మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లేశ పటేల్ గారికి, డిస్ట్రిక్ట్ వెటర్నరీ ఆఫీసర్గా రిటైర్మెంట్ తీసుకొని ప్రజాసేవలో కొనసాగుతున్న మా డాక్టర్ రాజన్న గారికి మరియు స్టేజ్ పైన ఉన్న వివిధ పెద్దలకి అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. నా పేరు తాళ్లపల్లి మనోజ్ గౌడ్. నేను పెద్దపల్లి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. యాక్చువల్గా సంఘాలంటే రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్న వాళ్ళంతా సంఘాలకు పనిచేస్తూ ఉంటారు. యాక్చువల్గా నేను బేసిక్ స్టేజ్ ఇప్పుడిప్పుడే రాజకీయాల్లో ముందుకు వెళ్తున్న స్టేజ్లో నాకు
అందరి ఆశీర్వాదం కోసం వచ్చినటువంటి మిత్రుడు ప్రసన్న హరికృష్ణ గారికి, అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ గారి ప్రొఫైల్ని చూసి ఆయన గతంలో ఏం చేసినాడు, ఎమ్మెల్సీగా గెలిస్తే నేను ఏం చేస్తాను అని నిన్న సంతృప్తి చెంది ఆయనకు మద్దతుగా అండగా నిలబడడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక ముందున్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరికీ, పాత్రికేయుల మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. వాస్తవంగా ఏ ఎన్నికైనా కూడా ఈరోజు చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఈరోజు చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఏ ఎన్నికైనా కూడా. అది ఎన్నికల్లో నిలబడేటువంటి వారు ఎన్నికలు ఎలా మారుస్తున్నారా, ఓట్లేసే వాళ్ళు ఆ ఎన్నికలు ఎలా మారుస్తున్నారా చెప్పలేనటువంటి పరిస్థితులు ఈరోజు సమాజంలో నెలకొనబడ్డాయి. దానికి ఎవరు కూడా అసలు ఓటర్లా, లేకపోతే ఓట్లు వేయించుకున్నటువంటి రాజకీయ నాయకులా, లేకపోతే ఇంకొకటి ఎవరైనా కానీ దానికి అసలు చెప్పినటువంటి పరిస్థితి అంత దూరం ముందుకు వెళ్ళింది. ఇకపోతే సమాజంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల తర్వాత దురదృష్టవశాత్తు బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ లేవు. ఆ రిజర్వేషన్ చోట లేనన్ని చోట కూడా దాదాపుగా ఫార్వర్డ్ క్యాస్ట్ ఉంటా ఉన్నారు. సమాజంలో ఉన్నటువంటి జనాభాలో 50% పైగా ఉన్నటువంటి బీసీల చట్టసభలో స్థానం ఎంత, సమాజంలో ఎంత పర్సెంటేజ్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు పొందుతున్నటువంటి పదవులు ఎంత చూసుకుంటే చాలా తేడా ఉంటుంది. దీనన్నిటికీ కూడా వందల సంవత్సరాల నుంచి ఆర్థిక, సామాజిక, రాజకీయ కారణాలు కావచ్చు. అయితే ఇప్పుడిప్పుడే మనమంతా చదువుకొని ఆ చదువు ద్వారా ప్రశ్నించే తత్వాన్ని ఏర్పరచుకొని మనకు కూడా రాజ్యాధికారంలో వాటా కావాలా, మనం కూడా చదువుకోవాలా, మనం కూడా ఆర్థికంగా ఎదగాలనే ఆలోచనతోటి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో మిత్రులు హరికృష్ణ గారు ఎమ్మెల్సీగా ముందుకు రావడం జరిగింది. నేను కూడా నా దగ్గర మిత్రుల దగ్గర ఎమ్మెల్సీ అంటే 4 జిల్లాలకు సంబంధించినటువంటి ఎన్నిక అయింది.
చేయకుండా చూసిరా.
ఏదైనా ఒక చోట ఎమ్మెల్యేగా పోటీ చేస్తే దాదాపు 2 లక్షల ఓటర్లను ఏ విధంగా ప్రసన్నం చేసుకోవచ్చు, ఏదైనా రాజకీయ పార్టీ, లేకపోతే ఏదైనా ఇంకా సంఘమా, లేకపోతే తన వ్యక్తిని చూసా, ఏ విధంగా వారిని మన వైపు తిప్పుకోవచ్చు, వారిని ఒప్పించుకోవచ్చు అనేటువంటిది తలకు మించిన భారం. అటువంటిది 4 జిల్లాలకు సంబంధించి దాదాపుగా 50 నియోజకవర్గాలు కావచ్చు, 42 నియోజకవర్గాలకు సంబంధించి.